విశాఖలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. నడి రోడ్డుపై యువతి గొంతును కత్తితో కోసి ఓ యువకుడు దారుణానికి ఒడిగట్టాడు. గాజువాక సుందరయ్య కాలనీలో ఈ ఘటన జరిగింది. వరలక్ష్మి అనే విద్యార్థిని సుందరయ్య కాలనీ సాయిబాబా గుడి వద్ద అఖిల్ అనే యువకుడు అడ్డగించి గొంతు కోశాడు. తీవ్ర రక్తస్రావం అయి మృతి చెందింది. దాడికి పాల్పడ్డ యువకుడు అఖిల్గా గుర్తించారు. అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ దారుణం వెనుక ప్రేమ వ్యవహారమే కారణమై ఉంటుందని పోలీసులు అనుమానాన్ని వ్యక్తం చేశారు. మృతదేహాన్ని కేజీహెచ్కు తరలించారు. బాలికపై ప్రేమోన్మాది దాడితో విశాఖ నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. బాలిక కుటుంబాన్ని గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి పరామర్శించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాధిత కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడంతో పాటు ఘాతుకానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు, ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు ఎమ్మెల్యే నాగిరెడ్డి బాధిత కుటుంబానికి వివరించారు.
కొంటానే అవసరం ఉంది. అప్పుడే ఆడపిల్లలకు రక్షణ ఉంటుంది. ఏ ఆడపిల్లన రోడ్డు మీద తిరగడానికి మరి భయపడి ఈవేళ పిల్లల్ని కూడా స్కూళ్ళకి పంపించలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు భయాందోళనకు గురయ్యే పరిస్థితులు దాపురించే ఇలాంటి సంఘటనల వల్ల ఖచ్చితంగా దీని మీద సివియర్ యాక్షన్ ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే స్పందించి ఆఫీసర్లందరికీ వార్నింగ్లు ఇవ్వడం జరిగింది. ఫర్దర్గా మళ్ళీ ఇలాంటి రిపీట్ కాకుండా తక్షణమే చర్యలు తీసుకోమని హోమ్ మినిస్టర్ గారిని కూడా సాయంత్రం ఇక్కడికి పంపిస్తున్నారు. ఆవిడ కూడా వస్తుంది. ఆఫీసర్లతో మాట్లాడి ఇమీడియట్గా యాక్షన్ తీసుకునేటట్టుగా చర్యలు ఉంటాయి. మరి అలాగే జగన్ గారు ప్రకటించినటువంటి 10 లక్షల రూపాయలు ఇమీడియట్గా ఆ కుటుంబానికి అందజేయడం కూడా జరుగుతుందని మీ ద్వారా తెలియపరుస్తున్నాను. సాయంత్రం హోమ్ మినిస్టర్ గారు కూడా ఈ సంఘటన మీద వస్తున్నారు. మరి చనిపోయిన అమ్మాయిని మనం ఎలాగా తీసుకురాలేం, కానీ ఆ కుటుంబానికి ఓ మనోధైర్యాన్ని నింపడానికి ఓ 10 లక్షల రూపాయలు వెంటనే తక్షణమే వాళ్ళకి అందజేసే విధంగా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అలాగే ఆఫీసర్లందరికీ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు తక్షణమే అలాంటి దుర్మార్గులకి శిక్ష పడే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని తక్షణమే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా వాడికి మరణశిక్ష విధించాలని మా తాలూకా డిమాండ్. ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల్ని సూసైడ్ చేసి ఎన్కౌంటర్.
ఎన్కౌంటర్ చేయాలండి ఖచ్చితంగా మాత్రం ఇలాంటి.
బయటగా అదే చేద్దాం అనుకుంటే మాత్రం కఠినటువంటి శిక్ష ఇటువంటి వారిని కంపల్సరీ శిక్షించాలి. మరి వెంటనే గౌరవ ముఖ్యమంత్రి ఆదేశించినటువంటి మీదట వీళ్ళకి మాత్రం సీరియస్గా యాక్షన్ చేసి త్వరలోనే ఇటువంటి వ్యక్తికి ఉరిశిక్ష పడే విధంగా మరి మా అందరం కంపల్సరీగా వాళ్ళకి ఈ కుటుంబానికి మరి మా స్థానిక నాయకులు కానీ ప్రభుత్వం కానీ ఎప్పుడు ఎల్లప్పుడూ మా యొక్క పూర్తి సహకారం ఆ కుటుంబానికి ఉంటుందని తెలియజేసుకుంటూ, ఎందుకంటే చనిపోయినటువంటి ఆ అమ్మాయిని తీసుకురాలేం కానీ కంపల్సరీగా మా యొక్క మద్దతు కానీ మా సపోర్ట్ కానీ ఫ్యామిలీకి ఉండి రాబోయే రోజులు మా సహకారం పూర్తిగా కుటుంబానికి ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి ఈ దుర్మార్గుల్ని ఇమీడియట్గా శిక్షించే విధంగా మరి పోలీసులకి ఆల్రెడీ ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారు. వారు బెయిల్ మీద బయటికి రాకుండా మాత్రం ఇమీడియట్గా ఈ యొక్క ఏదైతే కొత్త చట్టాలు తెస్తున్నారో ఆ చట్టాలన్నీ కూడా మరి స్పీడ్గా దిశ చట్టం కానీ ఇవన్నీ కూడా స్పీడ్గా సెంట్రల్ గవర్నమెంట్ మరి వాటిని వెంటనే ఆమోదిస్తే ఇటువంటి దుర్మార్గులకి, ఇటువంటి ఆకతాయి వేదాలకి, పనికిమాల యాదవులకి పని లేకుండా తల్లిదండ్రులు డబ్బులు ఇచ్చి ఊర్ల మీద చదువుకోరా బాబు అని చెప్తుంటే యాదవులు.
ఇంటికి వచ్చింది. తర్వాత ఈ అన్నదమ్ముడు తీసుకొచ్చాడు. స్థానానికి వెళ్ళి ఈ అమ్మాయి గుడి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ గుడి దగ్గరికి ఎందుకు వెళ్ళింది అయితే మాకైతే తెలియదు. ఈ అబ్బాయి మా చెల్లి కనిపించట్లేదు అంటే రోడ్డు మీదకి వెళ్తే ఆల్రెడీ తిన మెడ కోసేసి నరాలు బయటకు వచ్చేసేటట్టు ఆ బ్లేడ్ తో కోసేస్తే ఈ అబ్బాయి రక్తం మడుగులతోటి సెట్టతోటి పరిగెట్టుకొని పరిగెట్టుకొని వస్తున్నాడు. కొంత ఏటి అబ్బాయి అన్నదమ్ముడు ఏమైనా ఏటి రక్తంతో వస్తున్నాడు. ఆల్రెడీ ఈ అబ్బాయి క్లాస్మేటే, హత్య చేసిన అబ్బాయి కూడా అన్నదమ్ముడు క్లాస్మేటే. అయితేనేమైనా హత్య ఏంటి ఎలా కోసాడని చెప్తే ఇంక ఎదరికెళ్ళి చూస్తే ఈ అమ్మాయి రోడ్డు మీద పడి కొన ఊపిరితోటి ఉంది. కొన ఊపిరితోటి ఉంటే ఆల్రెడీ ఇలాగ పట్టుకునేటప్పటికి అమ్మాయి ప్రాణాలు కోల్పోయింది. మేము ఒకటే కోరుకుంటున్నాము, ఇదే గాజువాక సెంటర్లో వాడికి జైలు శిక్ష వేసినా దీనికి కరెక్ట్ కాదు, వాడికి ఒక కోర్టులో కేసినా తిప్పినా అది కరెక్ట్ కాదు. దిశ చట్టంగా ఎన్కౌంటర్ చేసి చంపి పడిసేయాలి. చంపేస్తేనే కానీ ఇలాంటి యాదవులు నిజంగానా ఇంకొకసారి ఇంకొక అమ్మాయికి ఇలాంటివి జరగాలి అని అంటే చెయ్యాలన్నా భయపడాలి. అసలు మేము చూస్తూ ఉంటున్నాం రోజు రోజుకి ఒక తండ్రిని కూతుర్ని, లేకపోతే ఒక అన్నదమ్ముడు ఒక చెల్లిని, లేకపోతే ఒక తండ్రి అమ్మని ఏడుసారి ఈ సమాజం ఎటుకాసి వెళ్ళిపోతుంది. కనీసం ఇలాంటి జరుగుతున్న మేము ఒక తల్లిదండ్రులు కడుపులో పుట్టాం, మాకు అన్న చెల్లెలు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు. ఒక సోదరి భావంగా ఎందుకు చూడలేకపోతుంది ఈ ప్రపంచం? ఎందుకు ఇలా తయారవుతున్నారు? ఒక పక్క చంపుతూ ఉంటున్నారు. మొన్నే దిశ చట్టంలోని 5 నిందితుల్ని చంపడం జరిగింది. మేము కూడా ఇలాంటి బ్లేడ్లు పెట్టి ఒక అమ్మాయిని హత్య చేసేటప్పుడు మా ఫ్యామిలీకి ఏటవుతుంది, లేకపోతే మా పరువులు ఏమైపోతాయి, మేము ఇంత చదువు చదువుకున్నాము. నిజంగా ఆడు ప్రేమించిన కొజ్జన కొడకడైతే, ఆడు నిజంగా ప్రేమిస్తే ప్రేమించిన పిల్ల కోసం ప్రాణాలు ఇచ్చేటట్టు ఉండాలి కానీ ప్రాణాలు తీసేటట్టు ఉండకూడదండి. ప్రేమించిన పిల్ల కోసం దేనికైనా చేయాలి. తల్లిదండ్రులు ఎంతో బాగున్నారు, ఇష్టమైతే మమ్మల్ని వచ్చి అడిగితే మేమేదో యాక్సెప్ట్ చేస్తామమ్మా, లేకపోతే మేమేదో మాట్లాడతాం, ఎందుకు ఇలా చేసాడని వాళ్ళు కూడా శోకాంధ్రంలోని చాలా ఏడుస్తున్నారండి. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చేసింది అమ్మాయి, సెకండ్ ఇయర్కి వచ్చింది, మంచి జాబ్ చేస్తుంది, మా అమ్మాయి మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్తుందని ఆ తల్లిదండ్రులు ఎంతో ఆశతో ఎదురు చూస్తే అలాంటి తల్లిదండ్రులకి ఈ ఎదవ చావుని ఇస్తాడా? ఈ ఎదవ చావుని చూపిస్తాడా? ప్రేమించినాడైతే నిజంగా ఇదే నా తల్లిదండ్రులు పెంచే పద్ధతి మగపిల్లల్ని. నేను ఒకటే తల్లిదండ్రులకు ఒకటే దండం పెడుతున్నాను, పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి, చంపమని మట్టుకు పెంచొద్దు. ఎందుకు ఇలా తయారవుతున్నారు? సినిమా చూసి పాడవుతున్నారా, లేకపోతే దేన్ని చూసి పాడవుతున్నారు? ఏంటి ఇది ఫ్యాషనా? బ్లేడ్లు తీసుకొచ్చి కోసేయడం ఇది ఒక ఫ్యాషనా అని అడుగుతున్నాను ఈరోజు.
ప్రేమోన్మాది చేతిలో వరలక్ష్మి హతమవ్వడంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు శోక సంద్రంలో మునిగిపోయారు. నిందితులకు కఠినంగా శిక్షించడంతో పాటు ఎటువంటి ఘటనలు పునరావృతం కాకుండా మహిళలకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి పేర్కొన్నారు. యువ నాయకులు తిప్పల దేవన్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వరలక్ష్మి కుటుంబాన్ని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ పరామర్శించారు. వరలక్ష్మి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని, ప్రేమోన్మాదిని కఠినంగా శిక్షిస్తామని తెలిపారు. మహిళలకు అండగా ఉండేందుకు ప్రభుత్వం, పోలీసులు సిద్ధంగా ఉన్నారని, మహిళలు రక్షణ కొరకు ప్రత్యేక పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఏర్పాటు చేశామని తెలిపారు. అందరూ ఐక్యంగా ఉండి మహిళలకు రక్షణగా ఉండే ఆంధ్రప్రదేశ్ను ఏర్పాటు చేద్దామని ఆమె వెల్లడించారు.
మహిళలే బుద్ధొచ్చేటట్టు చేయమని చెప్పి కోరుతూ ఉన్నాను. ఈ రోజున తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లాగూ రక్షణకి సిద్ధంగా ఉంది. వెంటనే అరెస్టులు జరుగుతున్నాయి, ఛార్జ్ షీట్లు వెంటనే పెడుతున్నాం. వెంటనే శిక్షలు పట్టడానికి కూడా జిల్లాకు ఒక ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇటువంటి ఘటనలు జరగకుండా అందరం కూడా అన్ని వ్యవస్థలు సమన్వయంగా ముందుకు పోదాం. ఒక మంచి ఆంధ్రప్రదేశ్ని, మహిళల రక్షణకు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేసుకుందామని తెలియజేస్తున్నాను.
వరలక్ష్మి కుటుంబాన్ని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ పరామర్శించారు. వరలక్ష్మి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని, ప్రేమోన్మాదిని కఠినంగా శిక్షిస్తామని తెలిపారు. మహిళలకు అండగా ఉండేందుకు ప్రభుత్వం, పోలీసులు సిద్ధంగా ఉన్నారని, మహిళలు రక్షణ కొరకు ప్రత్యేక పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఏర్పాటు చేశామని తెలిపారు. అందరూ ఐక్యంగా ఉండి మహిళలకు రక్షణగా ఉండే ఆంధ్రప్రదేశ్ను ఏర్పాటు చేద్దామని ఆమె వెల్లడించారు.